Praise the Lord. బాగున్నారండి అందరూ? ఈరోజు కొద్దిసేపు మనం వాక్యం ధ్యానించుకుందాము. ఈరోజు మనం ధ్యానించుకునే వాక్య భాగము కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 11వ వచనము. కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 11వ వచనం. ఆ వాక్యంలో ఏమనుందంటే, ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు అనే వాక్యం ఉందన్నమాట. ఏమనుంది? ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. దేవుని వాక్యం ప్రకటించడానికి దేవుడు ప్రతి ఒక్కరికి కూడా అధికారం ఇచ్చాడండి. ప్రతి ఒక్కరికి కూడా ఆధిక్యత ఇచ్చాడు. స్త్రీ అని, పురుషుడని, చిన్నలని, పెద్దలని, గొప్పవారని, లేనివారని తారతమ్య భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా దేవుడు మరి వాక్యాన్ని ప్రకటించే భాగ్యాన్ని, సువార్తను ప్రకటించే భాగ్యాన్ని, దేవుని గురించి ప్రకటించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి ఇచ్చాడండి. మరి ప్రభు మాట సెలవించుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు అంటే ఆయన ఏమి మాట సెలవిచ్చాడో ఆ స్త్రీలు ఏమి ప్రకటించారు అనేది మనం చూసుకుందాము. మొదటిగా మనము మరి యోహాను సువార్తలో 20వ అధ్యాయము మరి పునరుత్థానమైన తర్వాత యేసుక్రీస్తు ప్రభులు వారు ఫస్ట్గా మొదటిగా మగ్దలా మరియాతో చెప్పినటువంటి మాట ఏమనుందంటే 20వ అధ్యాయము యోహాను సువార్త 20వ అధ్యాయము 17వ వచనం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడును వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పుమనెను. మగ్దలే మరియా వచ్చి నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేశాను. ప్రభువు మాట సెలవిచ్చినప్పుడు దాన్ని ప్రకటించేటువంటి స్త్రీలు, ఇక్కడ ఒక్క స్త్రీ అని రాయబడింది కానీ ఇంకా మనము సువార్తల్లోకి వెళ్తే చాలా చోట్ల కూడా కొందరు స్త్రీలు ఆ సమాధి యొద్దకు వెళ్ళారని చెప్పని ఉంటుందన్నమాట. ఒక్కొక్క సువార్థికుడు ఒక్కొక్క రకంగా రాశాడనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా మొదటిగా పునరుత్థానమైనటువంటి ఆ సువార్త శిష్యులకు సహోదరులకు తెలియపరిచింది స్త్రీయేనండి. మనం ఈ రోజుల్లో స్త్రీలు మరి తక్కువగా చూస్తున్నారని కానీ, వాక్యం చెప్పకూడదని కానీ, మనం మాట్లాడకూడదని కానీ అనుకుంటున్నాం. కానీ ఈ అధికారము, ఈ ఆధిక్యత, ఈ భాగ్యము దేవుడే ఇచ్చాడండి మనకి. శిష్యుల కంటే కూడా ముందుగా స్త్రీకే చెప్పాడు. ఆ స్త్రీ వెళ్ళి సహోదరులకి చెప్పింది. అంతేకాదండి, మరి ఆదికాండ గ్రంథంలో కూడా మరి మొదటిగా మరి ఆ యొక్క స్త్రీ 16వ అధ్యాయము 12వ వచనంలో, 12వ వచనము, 12వ వచనం 13వ వచనములో మరి హాగరు అనేటువంటి స్త్రీ దేవుడు ఆమెతో మాట్లాడినప్పుడు దేవుడు చూచుచున్న దేవుడని ఆవిడ పేరు పెట్టింది. అంటే మరి ఆమె ఏమి ప్రకటించిందని మనం అనుకోవచ్చు. ఆమె ఏం ప్రకటించింది? ఈరోజు మనము దేవుణ్ణి మరి మన దేవుడు చూచుచున్న దేవుడని మనము మాట్లాడుకుంటున్నామంటే, చూచుచున్న దేవుడు అని మనం పాటలు పాడుకుంటున్నామంటే, చూచుచున్న వాడని చెప్పని మనం పాటలు పాడుకుంటున్నామంటే ఆ పేరు అది ఒక అన్యురాలైనటువంటి హాగరు దేవుడికి పేరు పెట్టిందనమాట. ఆ పేరు పెట్టినటువంటి పేరు ఈ గ్రంథంలో రాయబడింది కాబట్టి, ఈ గ్రంథాన్ని మనం చదువుకుంటున్నాము కాబట్టి ఇది ఆవిడ మనకి దేవుని గురించి ప్రకటించిందండి. మనకేమని ప్రకటించింది ఆవిడ? చూచుచున్న దేవుడని ప్రకటించింది ఆవిడ. మనము దేవుడికి మనము పేరు పెట్టకముందే, మనం ఏం పేరు పెట్టాలో మనకి తెలియకముందే ఒక అన్యజాతి స్త్రీ దేవుడికి చూచుచున్న దేవుడు అని పేరు పెట్టింది. మనము చూడనటువంటి దేవుడు అనుకోవడానికి లేకుండా ఈరోజు మన దేవుడు సజీవుడైన దేవుడు, చూచుచున్న దేవుడని మనం అంటున్నామంటే మన నోట్లో నుండి వచ్చినటువంటి మాట కాదది. ఆనాడు హాగరు పెట్టినటువంటి మాట ఈ గ్రంథంలో రాయబడి ఉంది కాబట్టి మనము ఆవిడి మరి ప్రకటించింది, స్త్రీ ప్రకటించింది కాబట్టి దేవుడు మరి ఆమెతో మాట్లాడినప్పుడు ఆవిడ ప్రకటించింది కాబట్టి, చూచుచున్న దేవుడని ప్రకటించింది కాబట్టి ఈరోజు కోట్ల మంది, మిలియన్ల మంది ఈ గ్రంథం రాయబడినప్పటి నుండి కూడా మరి గ్రంథాన్ని చదువుతున్నారంటే ఆమె ప్రకటించినటువంటి ఈ గ్రంథమేనండి చూచుచున్న దేవుడని. మరి స్త్రీలు ప్రకటిస్తున్నారండి. ఆ ప్రభువు మాట సెలవించుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారంటే ఆవిడప్పుడు ప్రకటించింది కాబట్టి ఇవాళ మనం ఇది చదువుకుంటున్నాం. అంతేకాదండి, నిర్గమకాండంలో కూడా మరి మిర్యాము కొందరు స్త్రీలు ఎర్ర సముద్రము దాటి మరి ఆరిన నేల నుండి బయటకు వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా సంతోషంతో మరి స్త్రీలు మిర్యాము, ప్రవక్త అయినటువంటి మిర్యాము, అహరోను, కొందరు స్త్రీలు మరి తంబురలు చేత పట్టుకుని దేవుణ్ణి స్తుతించారు. మన పాట పాడుకుంటాము, యెహోవాను గానము చేసేదము ఏకముగా అనేటువంటి పాట. మరి అది ఆనాడు మోషే, మిర్యాము, అహరోనులు కొందరు స్త్రీలు పాడినటువంటి స్తుతి కీర్తన ఈరోజు మనం పాడుకుంటున్నాము. స్త్రీలు ఏమి ప్రకటించారు అనంటే ప్రభువు మాట సెలవిచ్చాడు. ఎర్ర సముద్రం దాటి బయటకు వచ్చినప్పుడు ప్రభువు స్తుతించేటువంటి హృదయాన్ని వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు ప్రకటించారు. కాబట్టి మనము ఆ స్తుతియాగాన్ని మనం ఇప్పుడు చదువుకుంటున్నాం. వాళ్ళు మనకి ప్రకటించారు.
వాళ్ళు మనకి ప్రకటించారనమాట. అది మనం చదువుకుంటున్నాం. మనం చదువుతున్నామంటే వాళ్ళు ప్రకటించారు కాబట్టి మనం చదువుతున్నాము. అదే కాదండి, మరి సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము మొదటి నుండి 10 వచనాలు చదివితే కూడా అక్కడ హన్నా దేవుణ్ణి స్తుతించింది అనమాట. అది ప్రకటించింది అనమాట. స్తుతించడం అంటే ప్రకటించింది. బైబుల్ గ్రంథంలో రాయబడిందంటే వాళ్ళు ప్రకటించారనమాట. అది మనం చదువుతున్నామంటే వాళ్ళు ప్రకటించారు. స్త్రీ హృదయంలో నుండి వచ్చేటువంటి ఉల్లాసము, దేవుణ్ణి స్తుతించే యాగము, గర్భఫలము అక్కడ మరి ఏలీ గారి దగ్గర బిడ్డను అర్పించేసి అక్కడ స్తుతించింది అనమాట. ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యం ఉన్నారంటే అక్కడ మరి ఆ రీతిలో హన్నా దేవుణ్ణి స్తుతించింది. అంతేకాదండి, న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనములో దెబోరా న్యాయాధిపతిగా ఇజ్రాయేలీలకు న్యాయం తీర్చింది. ఆవిడేం ప్రకటించిందంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థితిలో దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు. మరి న్యాయాధిపతిగా ఉన్నప్పుడు ఆమె బైబుల్ని ప్రకటించిందా అంటే ఇజ్రాయేలీలకు న్యాయపతిగా ఒక స్త్రీ ఉంది అని అంటే మరి అది ఎంత గొప్ప విషయం అండి. దేవుడు ఆమెకు నీవు న్యాయాధిపతిగా నా ప్రజలైనటువంటి ఇజ్రాయేల్ ప్రజలకు నీవు తీర్పు తీర్చు, న్యాయాధిపతిగా ఉండు, నీ నోటిలో నా మాటను ఉంచుతున్నాను, వాళ్ళకి న్యాయాధిపతిగా ఉండు అని చెప్పని ఆమెకు అధికారాన్ని ఇచ్చాడు దేవుడు. ఆ అధికారాన్ని బట్టి మరి భర్త మరి పురుషుడైనప్పటికీ కూడా ఆమెకు ఆ అధికారం ఇచ్చినప్పుడు ఆ భర్త ఆమెకు లోబడి ఆ పనికి ఆయన ఆమెను సిద్ధపరిచినప్పుడు ఇజ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఆమె తీర్పు తీర్చింది. అది ఎంత గొప్ప సంగతి అండి. మరి దేవుడు అభిషేకించకపోతే ఆమె మరి న్యాయాధిపతిగా ఉంటుందా? ఉండదండి. దేవుడు అభిషేకించాడు కాబట్టి స్త్రీలను అనేక రంగాలలో మరి ఉపయోగకరంగా క్రైస్తవులకు, విశ్వాసులకు, సేవకులకు, బిడ్డలకు, ప్రజానికానికి స్త్రీలు ఉపయోగకరంగా ఉండేటట్లుగా దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి ఆవిడ న్యాయాధిపతిగా ఉండగలిగింది. ఈరోజు మీకు, నాకు, ఎవరికైనా కానీ దేవుడు ఏ ఆశీర్వాదాన్ని ఇచ్చాడు? ఒక స్త్రీగా నీకే ఆశీర్వాదాన్ని ఇచ్చాడు? నీకేం చెప్తున్నాడు దేవుడు? ఒకవేళ నీవు బోధించలేకపోతున్నావా? పాటలు పాడగలుగుతున్నావా? లేదంటే నువ్వు ప్రార్థన చేయగలుగుతావా? లేదంటే నువ్వేం చేయగలుగుతావు? నీకు లేదంటే దేవాలయాన్ని శుభ్రము చేసే స్థితి ఇచ్చాడా? నువ్వు ఏ స్థితి అయినా కానీ అది కూడా దేవుడు నీతో మాట్లాడడమే. నా కుమారి, నువ్వు శుభ్రము చెయ్యి, నువ్వు శుభ్రము చేయని దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? శుభ్రము చెయ్యి, ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు. దాన్ని ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. మరి నా హృదయం ఉప్పొంగుచున్నదని అన్నా స్తుతించింది. మరియ తల్లి కూడా ఆ రీతిలోనే స్తుతించింది. మరి ఆ యొక్క లుద్ద అనేటువంటి స్త్రీ హోషియా కాలములో ప్రవక్తిగా ఉండి మరి ఆమె కూడా ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తము ఆమె కూడా ప్రవచించింది అనమాట. ఆ రీతిలో ఎంతో మంది స్త్రీలు మగ్దలా మరియ కాడి నుండి రోమా పత్రిక లాస్ట్ అధ్యాయంలో మరి ఎంతో మంది స్త్రీల గురించి దేవుడు రాయించాడు. మరి తిమోతి గారి మరి అవ్వ, ఆ తల్లి, అమ్మమ్మ, తల్లి కూడా స్త్రీలే. అలా స్త్రీల ద్వారా ఎంతో పరిచర్యను దేవుడు కొనసాగించుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్ గ్రంథంలో ఎంతో మంది స్త్రీలు ఉన్నారు. ప్రతి ఒక్కరి గురించి మనం మాట్లాడుకోవచ్చు. కానీ మనకున్నటువంటి సమయం కొద్దిది కాబట్టి మనం చదువుకుంటూ వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళని ముందు వాళ్ళ మార్గంలో మనకి ఏ తలాంతు ఇచ్చాడో ఆ తలాంతును బట్టి మనకు ముందుకు పోయినప్పుడు ఏ తలాంతు లేదా వాక్యం చదివి మనకు ఖాళీ దొరికినప్పుడల్లా వాక్యాన్ని చదువుతూ దాన్ని పఠిస్తూ, ప్రభువా నాకేమిచ్చేవు నువ్వు, నాకే భాగ్యం ఇచ్చేవు, ఏ తలాంతు ఇచ్చేవు అని మనం ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఎలాగంటే ఒకవేళ నీకేది లేదా ప్రార్థన చేసే తలాంతిస్తాడు. నశించిపోతున్నటువంటి బిడల నిమిత్తము అంగలార్చే తలాంతిస్తాడు. అనేక మంది కొరకు ప్రార్థించే తలాంతు దేవుడు నీకు ఇస్తాడు. మన ప్రార్థన ఆలకిస్తాడు. స్త్రీలంటే దేవుడికి చాలా ఇష్టం యేసయ్యకు. మరి ఆ రీతిలో మనము, అందుకనే దేవుడు కూడా యెరూషలేము కుమార్తెలారా నా నిమిత్తం ఏడవక మీ నిమిత్తం మీ బిడ్డల నిమిత్తం ఏడవండి అని చెప్పినప్పుడు ఏడవడం అంటే ప్రార్థన చేయడము. సమరయ స్త్రీతో కూడా దేవుడు మాట్లాడాడు. ఆమె వెళ్ళి ఊరంతటికీ కూడా సువార్తను ప్రకటించింది. మరి దేవునికి స్తోత్రము. ఈ రీతిలో చెప్పుకుంటా పోతే చాలామంది స్త్రీలు ఉన్నారు. బైబిల్ చదవడము మరి అలవాటుగా చేసుకుందాము. బాగా చదవండి, నేర్చుకోండి. ఎవరో వచ్చి మనకు బోధించవలసిన అవసరం లేదు, కానీ దేవుడే పరిశుద్ధాత్మయే మనలో ఉండి మనం బలపరుస్తాడు. స్త్రీలుగా మనము శక్తిమంతులుగా ఉండి దేవుని సన్నిధిలో ఒక పిల్లర్లుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన కుటుంబాలు, మన బిడ్డలను ఆశీర్వదిస్తాడు. అట్టి భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి.